గాజర్ల రవి ఆలియాస్ గణేష్ యొక్క అంతిమయాత్రలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని నినాదాలతో, పాటలతో జోహర్లర్పించారు. ఈ సందర్భంగా గణేష్ వాళ్ళ తమ్ముడు ఐతు మాట్లాడుతూ, ఆ గ్రామము గాజర్ల కుటుంబాన్ని ఏ విధంగా సాదుకున్నది, ఆ గ్రామం కోసం గాజర్ల కుటుంబం ఏ విధమైన త్యాగాలు చేసిందో వివరించారు గాజర్ల అశోక్ ఆలియాస్ ఐతు.
జోహార్లు అంటూ ఉన్నారే మారవు అన్నా, జోహార్లు అంటూ ఉన్నారే మారవు అన్నా, జోహార్లు అంటూ ఉన్నారే మారవు అన్నా, జోహార్లు అంటూ ఉన్నారే.
వారి మాటల్లోనే విందాం.
చుట్టుపక్కల గ్రామాలన్నీ ఒక కాడ కూడినాయి. నువ్వు నడిచిన పల్లెలన్నీ ఎర్ర జెండాలెత్తినాయి. నువ్వు నడిచిన పల్లెలన్నీ ఎర్ర జెండాలెత్తినాయి. నీ కోసం వచ్చినారన్నా మా గణేశన్నా, నీ బాటల నడుస్తున్నారన్నా మా గణేశన్నా,
నీ కోసం వచ్చినారన్నా మా గణేశన్నా, నీ బాటల నడుస్తున్నారన్నా మా గణేశన్నా.
మంచి మంచి మల్లెలేరి ఎర్ర మల్లెలేరి,
మంచి మంచి మల్లెలేరి ఎర్ర మల్లెలేరి,
దండాలు తెచ్చిన మోయన్నా మారవు అన్నా, దండు దండుగా వచ్చిన మోయన్నా మారవు అన్నా,
దండాలు తెచ్చిన మోయన్నా మారవు అన్నా, దండుగా వచ్చిన మోయన్నా
మారవు అన్నా. నీ మరణ వార్త విన్నా జిల్లంతా కదిలినాది.
నీ మరణ వార్త విన్నా జిల్లంతా కదిలినాది.
పల్లెలు గదిలినాయి, ఊరూరు గదిలినాది.
పల్లెలు కదిలినాయి, ఊరూరు కదిలినాయి.
పట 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 పళ్ళు కొరికిండ్రే మారవు అన్నా, ఎర్రాని జెండాలెత్తిండ్రే మారవు అన్నా.
పట పట పళ్ళు కొరికిండ్రే మారవు అన్నా, ఎర్రాని జెండాలెత్తిండ్రే
నిన్ను కాల్చి చంపినోడు నిన్ను చూసి భయపడ్డాడు.
ఆ నీ శవముల విప్లవ శక్తి దాగుందని తడుచుకున్నాడు.
నీ శవముల విప్లవ శక్తి దాగుందని తలుచుకున్నాడు.
ఆ నీ శవమే విప్లవాన్ని రంజింపజేస్తుందని,
నీ శవమే విప్లవాన్ని రంజింపజేస్తుందని.
చల్ దోపిడి గుండెల్లో పేలినవే వారవు అన్నా బందూకులెత్తి పోరినవే వారవు అన్నా
దోపిడి గుండెల్లో పేలినవే మారవు అన్నా
బందూకులెత్తి పోరినవే. ఆ మంచి మంచి మల్లెలేరి ఎర్ర మల్లెలేరి,
మంచి మంచి మల్లెలేరి ఎర్ర మల్లెలేరి.
దండాలు తెచ్చిన మోయన్నా మారవు అన్నా దండు దండుగా వచ్చిన మోయన్నా మారవు
అన్నా. దండాలు తెచ్చిన మోయన్నా మారవు అన్నా దండు దండుగా వచ్చిన మోయన్నా మారవు అన్నా.
జోహార్ గణేశన్నకు, జోహార్ గణేశ్.
ఈ ఊర్లో అన్యాయాన్ని ప్రశ్నించినందుకు, ఈ ఊర్లో పేదలకు కూలీ రేట్లు దక్కాలని పోరాటం చేసినందుకు, ఈ ఊర్లో జీతగాళ్లకు జీతాల రేట్లు పెంచాలని పోరాటం చేసినందుకు, ఈ ఊర్లో పెద్ద మనుషులు పెత్తందారులు పంచాయతీలు చేసి లంచాలు తింటుంటే ప్రశ్నించినందుకు, దొరలు భూస్వాములు వెట్టి చేయించుకుంటున్నారని ప్రశ్న వేసినందుకు మమ్మల్ని పోలీసులకు పట్టించి మమ్మల్ని పోలీసులతో విపరీతంగా చిత్రహింసకు గురి చేసిన చరిత్ర ఈ గ్రామంలో ఉన్నది. అయ్యా, ఈ చిత్రహింసలు భరిస్తూ కూడా ఒక్కనాడు కూడా గాజర్ల సారయ్య గాని ఆయనతో పనిచేసినటువంటి వందలాది మంది సహచరులు కానీ తగ్గేది లేదంటూ పోరాటంలో ఈ గ్రామము మరింత మరింత ముందుకే సాగిన విషయము మీ అందరికీ తెలుసు. అయితే ఇక్కడ మొదలైన పోరాటము ఈ తల్లి వెలిశాల తల్లి మాకు ఇచ్చిన చైతన్యము, ఈ పోరాట గడ్డ మాకు నూరు పోసినటువంటి చైతన్యం ఏదైతే ఉందో మమ్మల్ని ఈ గడ్డ నుంచి మొదలుకొని ఇంకా అనేక ప్రాంతాలు అనేక రాష్ట్రాలకు తీసుకెళ్ళింది. అందులో భాగంగా వెళ్ళినటువంటి గాజర్ల సారన్న అలియాస్ భాస్కర్ అన్న ఆజాద్ అన్న రెండు వేల ఎనిమిది సంవత్సరంలో, అంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆనాటి పీపుల్స్ వార్ పార్టీలో పూర్తికాలం కార్యకర్తగా మారి ఆయన ఇదే ప్రాంతంలో పార్టీ ఆర్గనైజర్గా పనిచేయడం మొదలు పెడితే ఆయన పార్టీలో జరిగిన పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఇక్కడ ఆయన సాధారణ దళసభ్యుడి నుంచి రాష్ట్ర కమిటీ నాయకుడు అయ్యిండు. అట్లాగే ఇక్కడ నుంచి ఆయనను పార్టీ బదిలీ చేస్తే మహారాష్ట్రకి వెళ్ళిండు. మహారాష్ట్రలో పనిచేస్తున్నటువంటి కాలంలో అనారోగ్య సమస్యలతో ఆయన పార్టీలో పని చేసుకున్నటువంటి సహచరి కామ్రేడ్ రమణి తీసుకొని అనారోగ్య సమస్యలతో ఆయన బయట వైద్యం చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు బయట ఎవరో శత్రువు ద్రోహించిన సమాచారంతో పట్టుకున్న పోలీసులు, తెలంగాణ పోలీసులు ఉన్న ఫలంగా ఆయనను మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లా నుంచి ఎత్తుకొచ్చి, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఏటూరునాగారం ప్రాంతాల్లోని కంతనపల్లి గ్రామం దగ్గర తెట్ట తెల్లవారుతుండగా ఆయన కాళ్లకు ఆ రోజు మీ అందరికీ తెలుసు, తెల్లారగట్ల వాగులో నడిపిస్తే చెప్పులు లేకుండా భాస్కరను వాగులో నడిపిస్తే ఆయన కాళ్ళు కంటిన ఇసుక కూడా పోలేదనేది మీ అందరూ చూసేటప్పుడు ఆయన వాగులో నడిపించి ఆయనను ఆయన జీవిత సహచరి రమక్క ఇద్దరిని కూడా మూటకపేట కౌంటర్లో చంపిండ్రు. మాకు జన్మనిచ్చిన ఈ భూమిని దేశ పటంలో కాదు ప్రపంచ పటంలో నిలబెట్టే అవకాశం వచ్చింది. కాబట్టి మిత్రులారా, వెలిశాలలో గాజర్ల రవన్న అంతిమయాత్రకు వచ్చినటువంటి మిత్రులారా, వెలిశాల ముద్దుబిడ్డ గాజర్ల రవన్న చనిపోతే ఈ భూమికి ఉన్న చైతన్యం ఆగిపోదు, ఈ మట్టికున్న చైతన్యము ఆగిపోదు. ఈ మట్టి ఇంకా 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 అనేక పదుల మందిని, అనేక వందల మందిని ప్రజల కోసం పనిచేసేటువంటి గొప్ప నాయకులను తయారు చేస్తుంది అనేటువంటి నమ్మకము, విశ్వాసం మాకున్నది. ఇవాళ ఇవాళ రవణ ఇలా రవణ అంతిమ యాత్రకు వచ్చినటువంటి వేలాది మంది మిత్రులారా, వేలాది మంది పీడిత ప్రజా బిడ్డలారా, వేలాది మంది విప్లవోద్యమంలో పనిచేసి ఇవాళ ఇంటి దగ్గర మరో చోట ఉంటున్నటువంటి మా పాత సహచరులారా, మీరు ఈ మట్టిలో నుంచి వచ్చేటువంటి మట్టి విప్లవ చైతన్య సువాసనలు పీలుస్తున్నారు. ఇవాళ మీరు ఈ సువాసనలు ఇక్కడి నుంచి ఇంకెక్కడి వరకైనా చేరుతాయి అనేది నేను గొప్పగా గర్వంగా నా మట్టి భూమి గురించి నేను ప్రకటిస్తున్నా ఈరోజు. కాబట్టి మిత్రులారా, గాజర్ల రవన్న ఇప్పుడు ఒక వ్యక్తి కాదు, గాజర్ల రవన్న ఒక కుటుంబం కాదు, గాజర్ల రవన్న ఒక్క ప్రాంతపు మనిషి కాదు, గాజర్ల రవన్న మొత్తం భారతదేశంలో భారతదేశంలో పీడిత ప్రజలందరి కోసము పనిచేసే ఒక గొప్ప నాయకుడు, ప్రపంచం ప్రపంచం గుర్తించగలిగినటువంటి నాయకుడు ఎదిగాడు. మీ అందరికీ తెలుసు, ఆయన రెండు వేల నాలుగు సంవత్సరంలో రెండు వేల నాలుగు సంవత్సరాలు అప్పటికే మా పెద్దన్న గాజర్ల సారన్న ఇంకా అప్పటికి బ్రతికే ఉన్నాడు. ఆయన విప్లవోద్యమంలో రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తున్నాడు. అప్పుడప్పుడు ఆయనకి ఇక్కడి నుంచి మహారాష్ట్రకు బదిలీ అవుతున్నది. అప్పుడు గాజర్ల సారన్న ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే సమయంలో నాకు ఒక ఉత్తరం రాస్తాడు. నేనప్పటికీ దండకారణ్యంలో ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో పనిచేస్తున్నా.
ఆజాద్ అన్న నిజామాబాద్లో పనిచేస్తున్నాడు, రవణ ఏటూరునాగారం నుంచి మొదలు పెడితే ఖమ్మం దాకా పనిచేస్తున్నాడు. ఇక్కడ ముగ్గురు మూడు చోట్ల ఉన్నటువంటి మాకు ఎప్పుడైతే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మావోయిస్టులతో చర్చలు చేస్తామని ప్రకటించిందో, ఎప్పుడైతే ప్రభుత్వం ఒప్పుకున్నదో, అప్పుడు మావోయిస్టు పార్టీ ముఖ్య డెలిగేట్గా, ఒక ప్రతినిధిగా ఉత్తర తెలంగాణ నుంచి వెళ్ళి ఈ మట్టి బిడ్డ, ఈ వెలిశాలగడ్డ బిడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ప్రజా సమస్యలు చర్చించడానికి చర్చల ప్రతినిధిగా వెళ్ళాడు. ఇది చనిపోయిన అమరుడైన నా మూడో అన్న గాజర్ల సారన్న కారుతున్న కన్నీళ్లతో నాకు ఒక ఉత్తరం రాశాడు. కామ్రేడ్, మన తల్లి మన తల్లి కడుపులో పుట్టినందుకు, మన తల్లి రుణం తీర్చుకునేటువంటి స్థాయికి మనం ఎదిగినందుకు మన తల్లి గర్వపడుతుంది, మన ఊరు గర్వపడుతుంది, మన రాష్ట్రం గర్వపడుతుంది. మనం ఇవాళ మన సమస్యలు మాట్లాడడం కోసం పోతలేము, మనం ఎమ్మెల్యే కావడానికి పోతలేము, ఎంపీ కావడానికి పోతలేము, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి సర్పంచ్ కావడానికి పోతలేము, మనము పైసలు సంపాదించుకోవడానికి పోతలేము గవర్నమెంట్ దగ్గరికి. గవర్నమెంట్ దగ్గరికి పేద ప్రజల బతుకుల గురించి, వాళ్ళ కష్టాల గురించి, వాళ్ళ బతుకులు బాగు చేయడానికి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి పోతున్నాం మనము. అట్లాంటి ఒక గొప్ప అవకాశము ఈ వెలిశాల బిడ్డకు రావడము. ఇవాళ గాజర్ల రవాణాను ఈ చేతులతో ఈ చేతులతో శవంగా మీ ఊరికి తీసుకొచ్చినందుకు నన్ను మీరందరూ క్షమించాలి. ఆయనను ప్రాణాలతో కూడా ఈ ఊరికి నేను తేలేను, అందుకు కూడా మీరు నన్ను క్షమించాలి. ఎందుకంటే ఆయన ప్రాణాలతోని ఈ ఊరికి రావడానికి ఆయన ఏ రోజు కూడా సిద్ధంగా లేడు. ఎందుకు లేడు? నా ఊరును నా ఊరును నా వాళ్ళను చూసుకోవడానికి నాలాంటి చైతన్యం కలిగిన వాళ్ళు ఆ ఊర్లో, ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఇప్పుడు నేను అక్కడ కాదు, నా ఊరు కంటే కూడా వెనుకబడ్డటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల, కడగంటు ప్రజలైనటువంటి ఆదివాసీ ప్రజల బాగోగుల కోసం పోరాడుతున్న వ్యక్తిగా నా జీవితము తెల్లారిపోయిన ఈ ఆదివాసీ ప్రజల మధ్యనే అని ఆయన శపథం చేసి కూర్చున్నాడు. కాబట్టి ఆయన ఇంకా ఈ ఊరికి బ్రతికుండగా రావడానికి ఏ రోజు కూడా, ఏ ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. కానీ ఇవాళ ఆయన శవమై మన ఊరికి వచ్చిండు. శవమై మన ఊరికి రావడం కూడా ఎంత బాధాకరమైన స్థితిలో వచ్చిందో మీరందరూ చూశారు. ఆయన శవాన్ని నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది అదే, ఎన్కౌంటర్ పేరు మీద ఆయనను పద్దెనిమిది తారీఖు నాడు, మొన్న పద్దెనిమిది తారీఖు నాడు ఎనిమిది గంటల సమయంలో ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి, అంటే ఇప్పుడు దాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లా అంటున్నారు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం దగ్గర ఉన్నటువంటి అడవులలో జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో గాజర్ల రవి అలియాస్ ఉదయ్, అలాగే కామ్రేడు అరుణ, ఇంకొక కామ్రేడు మంజు అనేటువంటి కామ్రేడు, ముగ్గురు, ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఎన్కౌంటర్లో చనిపోయాడని పోలీసులు ప్రకటించారు. ఈ ముగ్గురి దగ్గర కూడా ఏకే ఫార్టీ సెవెన్ గన్లు నేను కూడా ప్రకటించారు వాళ్ళు. ఒక్క ఏకే ఫార్టీ సెవెన్లో ఎన్ని బుల్లెట్లు ఉంటాయో మీకు తెలుసా? ఒక్కసారి దానికి మ్యాగజైన్ ఫిట్ చేస్తే ముప్పై బుల్లెట్లు ఉంటాయి. ముప్పై బుల్లెట్లు ఒక్కసారి ట్రిగ్గర్ పట్టుకుంటే ఒక రెండు మూడు సెకండ్లలో ముప్పై బుల్లెట్లు దూసుకెళ్తాయి. అట్లాంటి మూడు తుపాకులు మూడు తుపాకులు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నటువంటి పోలీసులు ఈ మూడు తుపాకులను పట్టుకుంటే మూడు సెకండ్లలో తొంభై తూటాలు బయటికి వెళ్తాయి. మరి తొంభై తూటాలు బయటికి వెళ్ళే విధంగా ఉన్నటువంటి తుపాకులు వాళ్ళ చేతుల్లో కలిగి ఉండి కూడా వాళ్ళే ఎందుకు చనిపోయారు? ఎదుటి వాళ్ళు ఒక్కరు కూడా ఎందుకు చనిపోలేదు? ఎదుటి వాళ్ళకు ఒక్కరు కూడా ఎందుకు గాయం కాలేదు? అంటే ఇక్కడే మనకు అర్థమవుతున్నది, వాళ్ళను పట్టుకొని వాళ్ళని చిత్రహింస గురి చేసి చంపి వాళ్ళ పక్కన ఏకే ఫార్టీ సెవెన్ అనే పెద్ద తుపాకులను ఈ పోలీసులు సృష్టించి పెట్టారు. అక్కడ ప్రజలను ఏమో పోస్ట్ మార్టంకి వెళ్ళిన దగ్గర అక్కడ ఆ ఊరి గ్రామాల వాళ్ళను పాపం వాళ్ళకి ఏం తెలియకపోయినా వాళ్ళకేం తెలియకపోయినా శవ పంచనామా చేయడం కోసం ఆ ఊరి గ్రామస్తులను పట్టుకొచ్చారు. పాపం వాళ్ళు చెప్పలేక చెప్పలేక పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూర్చొని కూర్చొని ఇక మేము అక్కడి నుంచి వెళ్ళిపోతామనే ముందు వాళ్ళు పాపం బాధను ఆపుకోలేక, పేద ప్రజలు దుఃఖం ఆపుకోలేక వచ్చి చెప్తున్నారు, అన్న ఇక్కడ అన్నలు ఎవరు మా దగ్గరికి రాలేదు, మా ప్రాంతంలో అసలు అన్నలనే వారు లేనే లేరు ఈ మధ్యలో. అట్లాంటిది వాళ్ళ శవాలు ఇక్కడికి వచ్చినాయి అంటే ఆ శవాలు కాదు, ఆ మనుషుల్ని ఇక్కడికి పట్టుకొచ్చి చంపేసారు తప్ప మా ఊరి దగ్గర ఫైరింగ్ కాలేదని చెప్తున్నారు వాళ్ళు. మాకు ఇక్కడ సమాచారము మొన్న పద్దెనిమిదో తారీఖు నాడు ఎనిమిది గంటల నుంచి వెళ్ళి టీవీలలో పేపర్లలో వార్తలు వస్తున్నాయి, ఎన్కౌంటర్ జరిగింది, గాజర్ల రవి అక్కడ చనిపోయాడని. ఈ వార్త తెలిసిన వెంటనే మేము మా కుటుంబ సభ్యులము, మాకు దగ్గర తెలిసినటువంటి అనేక మంది ఇలాంటి మిత్రులందరూ కూడా పదే పదే మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇది నిజమేనా, ఇది నిజమేనా, ఇది నిజమేనా? ఎందుకంటే చాలాసార్లు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా పెద్ద నాయకులు చనిపోయారని ప్రచారం చేశారు, అందులో గాజర్ల రవి కూడా చనిపోయాడని ప్రచారం చేశారు. కానీ అప్పుడెప్పుడు కూడా ఆయన చనిపోలేదు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందేమో అనేటువంటి ఒక ఆశ అనేక మందిని వందల సార్లు మాకు ఫోన్ చేసేలాగా చేసింది. అయితే మేము పొద్దున్నుంచే మధ్యాహ్నం దాకా రెండు గంటల దాకా అది నిజమో కాదో తెలుసుకోవడానికి ఇక్కడ తెలంగాణ పోలీసులను, తెలంగాణ గవర్నమెంట్ను అడుగుతూనే ఉన్నాము, నిజమా కాదా చెప్పండి, నిజమా కాదా చెప్పండి. మధ్యాహ్నం రెండు గంటలకు మాకు నిజమే అనే సమాచారము పోలీసుల ద్వారా అందింది. ఆ అందిన వెంటనే ఒక ఒక కారు తీసుకొని మేము, ఆజాద్ అన్న కొడుకు, మాతో పాటుగా మా బంధువు ఒకరు, అట్లాగే ఇంకొక ఇద్దరు స్నేహితులు, ఒక ఐదుగురం ఇక్కడి నుంచి బయలుదేరి అప్పటికప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయి రాత్రి మంచి దట్టమైన అడవిలో ఎత్తైన కొండల్ని ఎక్కుతూ దిగుతూ ఉండేటువంటి దారులలో రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రంపచోడవరం చేరుకున్నాం. మేము రంపచోడవరం చేరుకుంటామని ఒక ఐదు పది నిమిషాల ముందు అక్కడ సిఐ గారు ఫోన్ చేసి, అవునండి మీ వాళ్ళ బాడీలు వచ్చాయి, మేము మీ శరీర ఆ శవాన్ని మేము గుర్తుపట్టాము, అవి మీ వాళ్ళే అని కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు మేము శవాలని మార్చురీలో పెట్టాము హాస్పిటల్లో, మీరు రేపు పొద్దున్న రాండి అన్నారు. బహుశా మేము అక్కడ దాకా చేరుకున్న విషయం ఆయనకు తెలియదేమో పాపం. మేము వెంటనే చెప్పాము, సార్ ఓకే సార్, మేము మీకు సమీపంలోనే ఉన్నాము, ఇంకో పది నిమిషాలు అయితే మీ దగ్గరికి చేరిపోతాము, మరి మీ దగ్గరికి వచ్చి కలవచ్చు అంటే రమ్మన్నారు. వెళ్ళాము. రాత్రి పదకొండున్నరకి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు అరగంట గంట ఇటాటు చేసి కలిసి ఏం చెప్పారంటే, శవాలు మీ వాళ్ళయే మేము గుర్తించాము, అయితే శవాలు ఇప్పుడు రాత్రిపూట ఇవ్వలేం కదా, రేపు పొద్దున శవాలు ఇస్తాము, మీరు హాస్పిటల్ దగ్గరికి రండి, ఎనిమిదిన్నర సమయంలో మా కానిస్టేబుల్ మిమ్మల్ని ఉండి తీసుకొస్తారు అని చెప్పారు. సరే, వాళ్ళు చాలా ఇష్టమైనంత ఆశగా చెప్తున్నప్పుడు నమ్మాలి కదా, నమ్మాము. అయితే మమ్మల్ని ఏం చెప్పారు వాళ్ళు, పాపం మా పట్ల సానుభూతి చూపిస్తూ, అయ్యో పాపం ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినట్టుగా చెప్తూ, మీకు ఇప్పుడు ఎక్కడ పోయి పడుకుంటారు రాత్రిపూట, మీకు రూమ్ ఇస్తామని చెప్పారు. సరేలేండి ఎక్కడైతే ఏంటని ఒక రూమ్లో వాళ్ళు చెప్పిన రూమ్లో పడుకున్నాం. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఏడు గంటల నుంచి మేము పోలీసులకు ఫోన్ చేస్తున్నాము, అయ్యా మా శవాలను చూపించడానికి మమ్మల్ని హాస్పిటల్ దగ్గరికి పొమ్మంటారా వద్దంటారా అంటే, ఆగండి ఆగండి, మా ఆఫీసర్ వస్తారు, మా ఎస్పీ వస్తారు, మా డిఎస్పీ వస్తారు, లేకపోతే దాని ఫార్మాలిటీస్ కోసం వచ్చే అధికారులు వస్తారు, ఆగండి ఆగండి ఆగండి. అది ఏడు గంటలకు మొదలైన ఆగమనడము ఇటు ఆగమంటున్నారు. ఒక్క పోలీసు నుంచి ఇద్దరు పోలీసులు పెంచిన రూమ్ కాడ, ఇద్దరు పోలీసుల నుంచి నలుగురు పోలీసులు పెంచిన రూమ్ కాడ, నలుగురు నుంచి వెళ్ళి ఆరుగురు పోలీసులు పెంచిన మా రూమ్ దగ్గర. ఒక రకంగా మమ్మల్ని రూమ్ నుంచి బయటికి రాకుండా అన్ననే మూతేసి ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారు. అరే ఇదేంటి, మీరు మమ్మల్ని కనీసం హాస్పిటల్ కాడికైనా పోనివరా, శవాలు ఇస్తారా ఇవ్వరా తర్వాత సంగతి, కనీసం హాస్పిటల్ కాడికైనా పోనివారంటే అదేం లేదు, పోదాం పోదాము, మీరు టిఫిన్ చేయండి, మీరు మంచినీళ్ళు తాగండి అని మమ్మల్ని ఆ రూములోనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు, మమ్మల్ని బయటికి వెళ్ళకుండా ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు కామ్రేడ్ అరుణ వైజాగ్ ప్రాంతంలో నుంచి ఉద్యమంలో పనిచేసి ఇప్పుడు ఎన్కౌంటర్ చనిపోయిన అరుణ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ చెల్లె కూడా, ఇంకా వాళ్ళతో పాటు వాళ్ళ బంధువులు కూడా అక్కడికే వచ్చారు. వాళ్ళని కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తే హాస్పిటల్ దగ్గర మీరు ఉండొద్దు, ఉంటే ఇట్లాగే టీవీల వాళ్ళు పేపర్ల వాళ్ళు వచ్చి చూసి పేపర్లలో టీవీలలో ఇస్తే ఇంకా డెడ్ బాడీస్ ఇస్తలేరని ప్రచారం అవుతుందని భయపడి వాళ్ళు పోలీస్ స్టేషన్ రమ్మని పిలుచుకపోయి పోలీస్ స్టేషన్ కాసేపు కూర్చోబెట్టింది. అక్కడికి తీసుకొచ్చి మళ్ళా మేమున్న రూమ్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టింది.
వాళ్ళు మాకు ఫోన్ చేశారు, మేము వాళ్ళకు ఫోన్ చేశాము. ఏం జరుగుతుంది అంటే మాకు శవాలు ఇచ్చే ఉద్దేశము పోలీసులకు లేదు, అక్కడి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా లేదు. శవాలు ఇవ్వద్దనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి మమ్మల్ని ఇటు తిప్పి అటు తిప్పి టైం పాస్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఇట్లయితే లాభం లేదని మీడియా వాళ్లకు మేము ఫోన్ చేశాం. ఇక మేము హాస్పిటల్ ముందట నినాదాలు ఇవ్వడం మొదలుపెట్టినాము, ధర్నా కోసం సిద్ధపడ్డాము, మీడియాను పిలుస్తూనే ఉన్నాము, మాట్లాడుతూనే ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని మేము చెబుతూనే ఉన్నాము, చెప్తూనే ఉన్నాము, మేము చెప్తూనే ఉన్నాము. మా పోరాటం ఫలించింది. అక్కడ లోపల ఉన్నటువంటి అమరులు మాకు ఏదైతే మా మెదడులోకి చొరబడి మాకు సందేశము ఆదేశం ఇచ్చిండ్రో ఆ ఆదేశ ఫలితంగా మేము చేసిన పోరాటం ఫలించి అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్న పాలకులు కాస్త గజ్జున వణికిండ్రు. కాబట్టి తప్పనిసరి మాకు వెంటనే శవాలు చూపిస్తామని మాట ఇచ్చారు. ఓపిక ఓపిక నేను చెప్పిన ఈ రెండు మాటలు ఇవాళ గాజర్ల రవణ చెప్పిన సందేశాన్ని నా నోటి ద్వారా మీ విన్నందుకు ఓపిక విన్న మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి దయచేసి ఒక్కసారి నాతో గొంతు కలిపి ఆ వీరుడికి జోహార్లు చెప్పవలసిందిగా మీ అందరినీ కోరుతున్నా. వెలిశాల ముద్దు బిడ్డలకు, వెలిశాల విప్లవ వీర ముద్దలకు, వెలిశాల విప్లవ వీర యోధులకు జోహార్ కామ్రేడ్ గాజర్ల రవణ, జోహార్ కామ్రేడ్ గాజర్ల రవణ, జోహార్ కామ్రేడ్ జర్తల గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ ఏఓబి ఉదయన్న, జోహార్ మారడి అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ అరుణక్క, జోహార్ కామ్రేడ్ అంజు, జోహార్ గాజర్ల సారన్న, జోహార్ గాజర్ల సారన్న, జోహార్ కామ్రేడ్ ఆజాద్ అన్న, జోహార్ కామ్రేడ్ నవీన్ అన్న, జోహార్ గాజర్ల రమేష్ అన్న, జోహార్ గాజర్ల రమేష్ అన్న.